నాకు నాకు అబ్బాయిని పెళ్లి చేసుకున్నాక.
విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పురిటిపెంట సచివాలయం ఒకటిలో శనివారం స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు జరిగే కార్యక్రమంలో సర్పంచ్ విజయలక్ష్మి, మండల సురేష్ ఆధ్వర్యంలో మరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ అనూజ్ కుమార్ రాయ్ మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కరణం ఆదినారాయణ, గొర్ల బంగారు నాయుడు, వైకుంఠపు ప్రదీప్ కుమార్ పాల్గొన్నారు.
స్క్రీన్ చేయడం, అలానే క్యాన్సర్స్ గట్టా ఏమన్నా కూడా స్క్రీన్ చేయడం, అలానే వ్యాక్సినేషన్ చేయించుకోవడం, ఇలా భాగంగా వివిధ రకాల సర్వీసెస్ అన్నవి ఈ మన స్వస్థ నారి సశక్తి పరివార్ ప్రోగ్రాంలో మనం ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. ఆ ప్రోగ్రామ్ ఇంకా మండలంలోని అన్ని చోట్ల కూడా ప్రతి ఊర్లో జరుగుతున్నది. ఇవాళ అన్నది మన పురిటిపెంట వన్లోని మనం చే చేస్తున్నాం అన్నమాట. మొత్తం లేడీస్ అంటే ఆడవాళ్ళందరికీ ఈ ప్రోగ్రాము చేస్తామన్నమాట. చిన్న పెద్ద తేడా లేకుండా, అంటే టీనేజ్ అమ్మాయిలకి కూడా అడాల్సెంట్ సర్వీసెస్ ఇస్తాము, చిన్న పిల్లలకి వ్యాక్సినేషన్ సర్వీసెస్ ఇస్తాము, గర్భిణీలకి మనం చెకప్స్ అన్నవి చేస్తాం, అలానే వృద్ధులకు కానీ ఎవరైనా ఎన్సిడి అంటే బీపీ, షుగర్లు అలాంటివి ఏమైనా కూడా మనం ఫాలోఅప్లు కానీ కనిపెట్టడం అలాంటి అలాంటివి కూడా మనం ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. దాంతోపాటు పౌష్టిక ఆహారం తీసుకొని ఈట్ రైట్ అంటే ఏ ఆహారం తీసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటారో అవి కూడా మనం ఇక్కడ తెలియజేయడం అనేది జరుగుతుంది అనమాట. ఫార్టీ టూ దాకా ఓపీ వచ్చింది ఈ టైం.